హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Neelu's Home Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ లవర్స్కి ఫీస్ట్ లాంటి డిష్ ఇది, Aloo Chatpata Katli. ఇది తిన్నారంటే ప్రతిసారి ఇదే చేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. Regular ఫ్రైస్లా కాకుండా ఇది ఒక్కసారి చేసి చూడండి, యూనిక్ రెసిపీ, మంచి Chatpata ఫ్లేవర్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ రెసిపీని చూడండి, you will love it. ఈ Aloo Chatpata Katli కోసం ముందుగా ప్యాన్ పెట్టేసుకోవాలండి. దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి.
విను ఒకసారి జల్దీ.
ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. దీనికి మనం ఆలుగడ్డని ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా మనం ఆలు చిప్స్ కంటే కొంచెం లావుగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఇది మూత పెట్టేసి ఉడికించుకుందాం ఆలుగడ్డని. చూడండి, ఆలుగడ్డ కొంచెం ట్రాన్స్పరెంట్ అయింది ఇక్కడ. ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసుకుందాం. ఇందులోనే ఒక ఆనియన్ తీసుకొని ఇట్లా సన్నగా తురుముకొని వేసేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ఇట్లా చీరేసుకోండి. అండ్ ఇందులోనే ఒక స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పప్పుచారులో కానీ పప్పులో కానీ సైడ్ డిష్లో అండ్ చపాతీలో చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ట్యాంగీ ఫ్లేవర్ కోసం కొంచెం Chat masala, ఒక టూ మినిట్స్ ఇందులోనే మగ్గనిద్దాం. ఫైనల్లీ ఇప్పుడు మనం దీంట్లో ధనియాల పొడి అండ్ గరం మసాలాతో డిష్ అవుట్ చేసుకోవడమే. వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం Masala.
చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చాలా టేస్టీగా ఉండే Aloo కట్లీ రెడీ అయిపోయిందండి. Chatpata చాలా బాగుంటుంది. సూపర్ డిష్ అండ్ సైడ్ డిష్కి సూపర్ ఉంటుంది. If you like this recipe, please do subscribe Neelu's Home Kitchen అండి. Bye, have a nice day. Bye.